ప్రజలకు యుద్ధం వస్తే ఎలా దాని నుంచి కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా మ్యాక్ డ్రిల్స్ చేసే కార్యక్రమం, ఇవన్నీ కూడా చేస్తూ బిజీగా ఉన్నాయి. కానీ ఈ రాష్ట్రంలో మాత్రం ఈ రాష్ట్రంలో మాత్రం అటువంటి పరిస్థితి లేదు. ఈ రాష్ట్రంలో అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను హింస చేసే కార్యక్రమం, సోషల్ మీడియా వాళ్ళను హింసించే కార్యక్రమం, లేని కేసులన్నీ కూడా పెట్టి ఇబ్బంది చేసే కార్యక్రమం, ఇవన్నీ గత పది నెలలుగా ఇదే కార్యక్రమంలో ఉంది. మేనిఫెస్టోలో చెప్పింది అమలు చేయలేదు. కానీ ఈ ప్రభుత్వం ఒక్కటి ఇన్ని కొన్ని ఆరు వందల చిల్లర హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా నూట అరవై మూడు చెప్పడం జరిగింది. దాంట్లో మరీ ముఖ్యంగా సూపర్ సిక్స్ చెప్పడం జరిగింది. సూపర్ సిక్స్ ఆరు వందలు పక్కన పోయినాయి, నూట అరవై పక్కకు పోయింది. ఇప్పుడు సూపర్ సిక్స్ అనేది కూడా అమలు చేసిన పరిస్థితి ఏమీ లేదు. సూపర్ సిక్స్లో ఒక్కటి కూడా అమలు చేయకపోగా, ఈ రాష్ట్రంలో అభివృద్ధి అనేది చేయకపోగా, ఎక్కడ చూసినా అప్పులు చేసేసి లక్షా డెబ్బై వేలు కోట్ల రూపాయలు అప్పులు చేసి లంచాలు కమిషన్ల కోసం పనిచేస్తున్న ఈ ఈ ప్రభుత్వం నిజంగా కూడా చాలా దారుణం. ప్రజలు ఎవరు కూడా ఇట్లా ఊహించలే. సో ఆ రకంగా చేస్తున్న ఈ దుర్మార్గమైన చర్యలను తీవ్రంగా ప్రతి ఒక్కరూ కూడా, ప్రజలందరూ కూడా ఖండించాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దీనికి పరాకాష్ఠగా సాక్షి పత్రిక పైన, సంపాదకుని ఇంటిపైన పడి వాళ్ళ కుటుంబ సభ్యులందరినీ కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమం చేసిన పరిస్థితి. ఓ సర్చ్ వారెంట్ లేదు, ఏమీ లేదు. ఏమంటే సాక్షి పత్రిక అనేది ప్రజలకు ప్రజలకు ఏదైతే ఈ సూపర్ సిక్స్ అమలు చేయలేదో ఇది మతికి చేస్తూ ప్రజలకు మేలు చేసే విధంగా, ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసే విధంగా రాస్తున్న పత్రిక తప్ప వేరే ఏం లేదు. సో తనకు అనుకూలంగా లేదని చెప్పేసేసి, అంటే పచ్చపత్రిక మాదిరి బాకా ఊదలేదని సంపాదకుని ఇంటిపైన సర్చ్ వారెంట్ లేకుండా ఇంటిపైన దారుణంగా దండయాత్ర చేసే కార్యక్రమం. సో అదే కాకోకుండా సాక్షి విలేకరులను ఇబ్బంది చేసే కార్యక్రమం, సోషల్ మీడియా వాళ్ళను ఇబ్బంది చేసే కార్యక్రమం, ఎక్కడ పడితే అక్కడ కేసులు పెట్టే కార్యక్రమం, క్వశ్చన్ చేసే వాళ్ళందరినీ కూడా భయభ్రాంతులను చేసే కార్యక్రమంలో భాగంగానే ఈ కేసులు, దొంగ కేసులన్నీ పెట్టి ఒకటి కాదు ఒక్కొక్కరి పైన పది కేసులు, పదహైదు కేసులు, పదహైదు ఊర్లలో ఇరవై ఊర్లో పెట్టే కార్యక్రమం చేసి భయభ్రాంతులు చేసే కార్యక్రమం. నాయకులందరినీ కూడా ఇంతకుముందు ఎవరైతే మాట్లాడినారో అంతకుముందు ప్రభుత్వంలో కానీ తెలుగుదేశం పార్టీ నాయకులను కానీ ఇంకోటి కానీ ఏదైనా కూడా చేయని దాని గురించి అడగడమో క్వశ్చన్ చేయడమో చేస్తే వాళ్ళందరిపైన కేసులు పెట్టి వీళ్ళందరూ ఇప్పుడు జైల్లో పెట్టిన కార్యక్రమం చేస్తున్నారు. అందుకోసమే మన జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, సినిమా అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ టూ ఓలో తప్పకుండా సినిమా చూపించే కార్యక్రమం జరుగుతుంది ఇట్లా చేసిన వాళ్ళందరికీ అని, వేరేగా ఉంటుంది అని చెప్పేసి. డెఫినెట్గా ఉంటుంది. ఎందుకంటే లేని ఇష్యూలనంతా కూడా తీసి కక్ష సాధింపు చేసే కార్యక్రమము చేస్తే డెఫినెట్గా దేవుడున్నాడు పైన, ఖచ్చితంగా అమావాస్య అనేది వస్తుంది, దాని తర్వాత పున్నమి కూడా వస్తుంది. సో డెఫినెట్గా మరుసటి రోజే వస్తుంది. సో ఇది ఏమీ ఇది కాదు. సో అధికారులు కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో ఈ కేసులన్నీ పెట్టేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి పెట్టాల్సిన అవసరం ఉంది. ఏదైనా నిజము ఉంటే డెఫినెట్గా పెట్టాల్సిన అవసరం తప్పకుండా ఉంది. దాంట్లో ఆ నిజంను నిరూపించుకోవాల్సిన అవసరం కూడా ఉంటుంది.